Visakha city పెదగంట్యాడలో adani గ్రూపుకు చెందిన ambuja cements ఏర్పాటుకు సన్నాహాలు చేయడాన్ని gajuwaka నియోజకవర్గంలో పారిశ్రామిక ప్రాంత ప్రజలు ప్రతిఘటించారు. తమ ఆరోగ్యాలను నాశనం చేయడానికి వచ్చారంటూ adani గ్రూప్ పైన, దీనికి సహకరిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపైన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
మాకు ఒకటే మాట, మేము కాలనీలు చేయము, మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు, మాకు ప్రజాభిప్రాయ సేకరణ వద్దు, మా దగ్గర ఇక్కడ వాళ్ళు ఉండవద్దు. Go back Ambuja cement factory.
ఎవడికైనా బుద్ధి బుర్ర ఉన్నదా నాయకులకే? ఏ నా కొడుకు వచ్చి సూట్ కేసు అందించే కానీ ఇళ్ళ అడ్డేసుకుంటారు వాళ్ళగా. ఇది ఇంత పరిస్థితికి ఇలా తయారైపోయిందని ఏ నా కొడుకు అడుగుతున్నా? వాడు అడుగుతున్నాడా దేనికైనా సరే? ఏ గిరిజన నా కొడుకు ఏమైపోయినాడు? వాడు పిల్లలు పిల్లలు బతికితే సరిపోతుందా?
పెదగంట్యాడలో బుధవారం adani గ్రూపుకు చెందిన ambuja cements యాజమాన్యం ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చి తీవ్ర భంగపాటును ఎదుర్కొంది. ప్రజలు గెలిపించిన ప్రభుత్వాలు తమ చేతిలో కీలుబొమ్మలన్న చందంగా ఈ సిమెంట్ కంపెనీ యాజమాన్యం ఈ తతంగాన్ని జరపడానికి చేసిన ప్లాన్ విఫలమైంది. పేరుకు ఇక్కడ టెంట్లు వేసి మూడు వందల యాభై మంది పోలీసు భద్రతతో ప్రజలను రానియ్యకుండా చేసి ప్రజాభిప్రాయ సేకరణ జరిగిపోయినట్లు సిమెంట్ కంపెనీ యాజమాన్యం ప్లాన్ చేసింది. అప్పటికే ఇక్కడికి చేరుకున్న Pedagantyada, gangavaram, gajuwaka, మల్కాపురం తదితర ప్రాంతాల జనం ఇక్కడికి భారీగా చేరుకున్నారు. ఇక్కడ తీవ్ర స్థాయిలో ఆందోళన వెలుబుచ్చారు. ఇలా ప్రజల ఆగ్రహావేశాలతో ఇక్కడ వాతావరణం వేడెక్కిపోయింది. నేరుగా సిమెంట్ కంపెనీ యాజమాన్యం వద్దకు చేరుకుని గో బ్యాక్ అంటూ నినాదాలు చేసి ప్రతిఘటించారు. తీవ్ర ఆగ్రహావేశాలు వెలుబుచ్చారు. కమ్యూనిస్టు పార్టీల నేతలు, ysrcp కూటమి నేతలు, ప్రజాప్రతినిధులు పార్టీలను పక్కన పెట్టి జనం పక్షాన నిలబడ్డారు. సిమెంట్ కంపెనీ వద్దు, గో బ్యాక్ అంటూ ఆ కంపెనీ అధికారులను ఇక్కడి నుంచి వెళ్లగొట్టారు. Welcome అంటూ ambuja సిమెంట్ కంపెనీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చూసి జనం చిర్రెత్తిపోయారు. ఫ్లెక్సీలను చింపేసి బారికేడ్లను విసిరిపారేశారు. ఇలా వాతావరణం తీవ్ర అలజడి రేపింది.
ఈ ప్రాంతంలో ఇప్పటికే ఎన్టీపీసీ, హిందూజా, ఫార్మాసిటీ తదితర కంపెనీలతో తీవ్ర కాలుష్య సమస్యలు ఎదుర్కొంటున్నామని, ఇప్పుడు ఏటా నాలుగు మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం గల సిమెంట్ గ్రైండింగ్ యూనిట్ స్థాపించాలనే ambuja cements కంపెనీ ప్రతిపాదన దుర్మార్గమని జనం ఆగ్రహావేశాలు వెలుబుచ్చారు. ఇప్పటికే వాతావరణ కాలుష్యంతో తాము శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులతో సతమతమవుతున్నామని, ఇప్పుడు దుమ్ము, ధూళి, silica, nitrogen oxide, sulphur oxide విడుదల చేస్తే తాము ఎలా బతకాలని మండిపడ్డారు. కాలుష్య నియంత్రణ బోర్డు ఆదేశాలను కూడా బేఖాతరు చేయడం దుర్మార్గమని ఆందోళన వెలుబుచ్చారు.
అట్టేసి వీడు మమ్మల్ని నాయకులు చేసేస్తే ఆ జబ్బులో వేసుకుంటావా, వాళ్ళు చదివించేకుంటావా, మా కడుపు కూడా తింటావా? ఎవడు చెప్పినాడు వాడికి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ అట్టమని?
మాకు ఒకటే మాట, మేము కాలనీలు తేము, మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు, మాకు ప్రజాభిప్రాయ సేకరణ వద్దు, మా దగ్గర ఇక్కడ వాళ్ళు ఉండవద్దు.
జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి Govindareddy ఈ ఆందోళనకు మద్దతు ప్రకటించారు.
Go back Ambuja cement factory.
తమకు పార్టీల కంటే ప్రజాభిప్రాయమే ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. ఈ సమస్యను తమ party అధినేత pawankalyan దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు.
Adani company వారు ambuja సిమెంట్ ఫ్యాక్టరీని పెట్టాలని చూసి ఈ రోజు ఇక్కడ Pedagantyada గ్రౌండ్లో ప్రజాభిప్రాయ సేకరణ పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇక్కడ adani కంపెనీ వారు ambuja సిమెంట్ ఫ్యాక్టరీ కానీ పెడితే ప్రజలకు తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, కిడ్నీల సమస్యలు వస్తాయి, లివర్ లివర్ సమస్యలు వస్తాయి, ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాలు నీళ్ళన్నీ కూడా అవన్నీ కూడా విషం విషంతో తయారైపోయి రాబోయే రోజుల్లో చిన్నపిల్లలందరూ కూడా ఒక ఎముకల సమస్య వస్తుంది. రాబోయే రోజుల్లో ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా నివసించలేనటువంటి ప్రాంతం అయిపోతుంది. ఇక్కడ లక్షలాది మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. steelplant కోసం వేలాది ఎకరాలు భూములు ఇచ్చేసి ఇప్పుడు gangavaram పోర్టుతో పొల్యూషన్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు వంద గజాల భూమి ఇస్తే వంద గజాల భూమిలో మూడు నాలుగు కుటుంబాలు ఇల్లు కట్టుకొని అప్పులు చేసి లోన్లు పెట్టి కట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలతో అటు ఒకవైపు ఈ అప్పులు తీర్చలేక ఇక్కడ బతకలేక అటు ఉన్న ఆస్తులన్నీ కూడా పోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారు వారి వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలే కాదు, ఊరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆత్మహత్యలు చేసుకొని చనిపోయే పరిస్థితి వస్తుంది. ఇదంతా కూడా శ్మశానం అయిపోతుంది. కాబట్టి మేము ఎవరూ కూడా Pedagantyadaలో ambuja సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి మేము ఎవరూ కూడా ఒప్పుకోము. రాజకీయాలకు అతీతంగా చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, మహిళలు కానీ, యూత్ కానీ అందరూ కూడా రావడం జరిగింది. మా అందరికీ ఇష్టమైనటువంటి కంపెనీ ఇక్కడ ఎందుకు పెట్టాలి? కాబట్టి మేము ఒప్పుకోము. మాకు ప్రజల ఆరోగ్యం వద్దు, మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు. pawankalyan గారి దృష్టికి ఇప్పుడు మేము ఆల్రెడీ మా మెసేజ్ పెట్టడం జరిగింది. మేము మళ్ళీ కూడా ఆయన ఆయన దృష్టి తీసుకుపోతాం. ఏదైనా సరే pawankalyan గారు ప్రజలకు ఇష్టమైన పని చేస్తారు. రాజకీయాల విషయాలు మాట్లాడి రాజకీయాలతో సంబంధం లేకుండా నేను ఇక్కడ రావాలని వచ్చాను. నేనే Visakhapatnam నగరానికి డిప్యూటీ మేయర్ని. నా ఉద్దేశం కూడా ఒకటే, ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అందరూ కూడా ప్రజలకు ఏది ఇష్టం అయితే అది కూడా వాళ్ళకి కూడా అదే ఇష్టం అని చెప్పేసి తెలియజేస్తూ మేము స్థానిక ప్రజలుగా ఉన్నాను.
కార్పొరేటర్గా ఉన్నాను, Visakhapatnam నగర డిప్యూటీ మేయర్గా ఉన్నాను. ఈ పదవులన్నీ పక్కన పెడితే ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిని కాబట్టి నేనైతే మాత్రం ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ నాతో పాటు ఇక్కడ వచ్చిన జనాలందరితో పాటు నేను కూడా తోడుకుంటాను.
సంపాదిస్తారు ఎవరికైనా పిల్లలు సంపాదిస్తారు. కోర్టు వచ్చింది, సకాన్ని తినేసింది, ప్యాంటు సకాన్ని కమ్మేసుకుంటాం. అలా నష్టం దేవులాడుతున్నాం, భూములు లేక పిల్లలు చదివించుకోలేక అమ్మనారు రామచంద్రాన్ని దేవులాడుతున్నాం. ఎవరికైనా బుద్ధి బుర్ర ఉన్నదా నాయకులకే? ఏ నా కొడుకు వచ్చి సూటుగా అందించే కానీ ఓ ఇళ్ళ అడ్డేసుకుంటారు వాళ్ళగా. ఇది ఇంత పరిస్థితికి ఇలా తయారైపోయిందని ఏ నా కొడుకు అడుగుతున్నా? వాడు అడుగుతున్నాడా దేనికైనా సరే? ఏ గెలిచిన నా కొడుకు ఏమైపోయినాడు? అది పిల్లలు పిల్లలు బతికితే సరిపోతుందా? భూములు పోయి ఆరు నంబర్లు ఇచ్చేసి వజ్రాచుకుంటారా తొక్కరాచుకుంటారా? అట్లా ఒక నా కొడుకు బతికి సరిపోతుందా? నీ కడుపు నిండితే నువ్వే బతుకుతున్నా, నా కడుపు నిండితే నానే బతుకుతాను. ఇలా ఏమైనా ఆలోచిస్తారు ఎవరన్నా సరేగానే? అందరూ మీసాలు తిప్పుతారు ఒకడును, కానీ ఓడి పిల్లల పిల్లలు ఓడి ఓడింట్లో ఎంత కొడుకు మంటుకుంటే అది ఆలోచించడం లేదు. ఎవడు బతుకుతారే బతుకుతాను. ఎవరికైనా ఏదైనా ఉన్నదా? చదువులే సావులే పిల్లలు ఎలా నచ్చిన కూలి పనులు లేవు, స్టీల్ ప్లాంట్లో కూలి పనులు లేరు, పారేస్తాను అందరినీ తీసిన వాళ్ళు అందరినీ. ఏదనుకుంటాను? ఏ అలా అదానాడు అదానాడు వచ్చి కంపెనీ ఎట్టాడు బొగ్గు, అదంతా బోల్డ్ అంతా వచ్చి పడిపోతుంది, ఊర్ల మీద వచ్చి పడిపోతుంది. దానివల్ల క్యాన్సర్లు అయ్యి ఇయ్యి వచ్చి పడిపోతుంది. ఇప్పుడే steelplant పేట ఎట్టేస్తున్నాడు, సిమెంట్ పేట సిమెంట్ పేట ఎట్టేసాడు. అమ్మ మొగుడురా ఇక్కడ, ఆడ పిల్ల మొగుడురా ఇక్కడ, సిమెంట్ పేట ఎట్టాడు. అందుకే ఎవరి దగ్గర పెట్టింది ఇక్కడికి వచ్చి చచ్చిపోతారు రోగాలతోటి. ఏ బతకొద్దా మామ? మా పిల్లల పిల్లలతో మా పిల్ల ఇల్లు ఆకులతో మేము బతకొద్దా ఇక్కడ? ఆయా ఆయా డబ్బులు కూలి పని చేసుకొని బతకొద్దా? ఆ నా కొడుకు ఇక్కడ జగబెట్టాడా? ఎవడాడు ఆ పోర్టాడికి బుక్ ఇవ్వడం, ఇక్కడ చోటు ఇవ్వడం తప్పు వచ్చింది. అప్పుడు కానీ ప్రజలందరూ రోడ్డు ఎక్కుతా నా కొడుకు రాడు. స్టీల్ ప్లాంట్ ఆ బొగ్గున కొడుకు రాడు ఇక్కడికి. ఆడొచ్చినాడా? ఆడికి తావిచ్చినారా? స్టీల్ ప్లాంట్ అంతా సాయక ఆయకం అయిపోయింది, దానికి తావు అయిపోయింది. ఇప్పుడు అందుకే సిమెంట్ ఫ్యాక్టరీ ఎట్టేస్తుంటారు. ఇక్కడ ఒకదానికి ఒకదానికి మాకు తావు ఇచ్చేస్తాను రా, ఇక్కడ అంతా మా నొలికి వెళ్ళిపోతాం అలాగనేసి ఈ ఈ నా కొడుకు ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఎట్టడానికి నా కొడుకు బారేస్తాను. ఎవడన్నా సరే పిల్లల పిల్లల గురించి ఇల్లు వాకలతో బిడ్డల పాపలతో అందరితో ఆలోచించాలా? కూర్చుని నా కొడుకు అయితే ఎవడన్నా సరే.
ఈ సిమెంట్ ఫ్యాక్టరీ అనేది మాకు అసలు వద్దండి. ఎందుకంటే ఇప్పటికే మేము పోర్టు తోటి బాధపడుతున్నాం, డంపింగ్ యార్డ్ ఉంది, steelplant తోటి చాలా కాలుష్యంతో సతమతమై ఉన్నాం మేము. ఇందులో ఇప్పుడు వచ్చి పోర్టు మన సిమెంట్ ఫ్యాక్టరీ పెడతానంటే చాలా భయంకరమైన పొల్యూషన్తో జనాలు సతమతం ఆడిపోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్లాంట్ పెట్టకూడదండి. పెడితే పెట్టే ముందు వాళ్ళు ఏం చేయాలంటే గవర్నమెంట్ వాళ్ళు ఒక బాంబు తెచ్చి మా మీద వేసేసి పది లక్షల మంది చంపేసి అలా చేసుకుంటే మంచిదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటి, మన Modi గారు ఏంటి, pawankalyan అందరూ కూడా అలా గమనించాలండి. ప్రజల యొక్క సమస్యలు చూసుకొని పెట్టాలండి. ఎవడో కార్పొరేటర్ దీనికోసం ఈ మన అందరినీ ప్రాణాలు కూడా దారదత్తం చేయడం మంచిది కాదండి. దయచేసి ప్రజాభిప్రాయ సేకరణ వద్దండి. మాకు మాకు వద్దండి సేకరణ ఇంకెందుకు, మాకు వద్దురా బాబు. సిమెంట్ ఫ్యాక్టరీ అన్నప్పుడు మాకు సేకరణే వద్దు, ఇక మీరు రావద్దు. పోటీతోటి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం, ఉద్యోగాలు లేక స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు తీసేసి ఆహారం లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం, కూలి పనులు కుప్పలు లేక చాలా ఇబ్బంది ఉంది. అందులో ఇదొక ఇది మళ్ళీ మాకు. దయచేసి ఆ గవర్నమెంట్ వాళ్ళు ఆలోచించుకొని ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టకూడదండి.
పెడితే మటుకు చాలా భయంకరంగా ఉంటుంది. జనాలు దేనికైనా సిద్ధంగా ఉన్నారండి.
ప్రజా పోరాటానికి కార్మిక నేతలు మంత్రి Rajasekhar, Puli Ramanareddy, writers academy chairman, Leader పత్రికాధిపతి వివి రమణమూర్తి, కార్పొరేటర్లు పివి సురేష్, గంగారాం తదితరులతో పాటు వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు మద్దతు తెలిపారు.
మాకు ఒకటే మాట, మేము కాలనీలు తీయము, మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు, మాకు ప్రజాభిప్రాయ సేకరణ వద్దు, మా దగ్గర ఇక్కడ వాళ్ళు ఉండవద్దు. Go back Ambuja cement factory.
Cement factory. Go back Adani. Go back Adani. Go back Ambuja. రానివ్వు, రానివ్వు.